జర్నలిస్టులకి అండగా ఉంటాం. జిల్లా టిడిపి సీనియర్ నాయకుడు మాధవరం రాఘవేంద్ర రెడ్డి. మంత్రాలయం నియోజకవర్గంలోని ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ జర్నలిస్టులకి అన్ని విధాల సహాయ సహకారాలు అందిస్తూ అండగా ఉంటామని టీడీపీ జిల్లా సీనియర్ నాయకులు మాధవరం రాఘవేంద్రారెడ్డి, మాజీ సర్పంచ్ రఘునాథ్ రెడ్డి, రామకృష్ణారెడ్డి అన్నారు. సోమవారం మండలం పరిధిలోని మాధవరం గ్రామంలో తన నివాసంలో ఏపీయూడబ్ల్యూజే 2024 డైరీని ఆవిష్కరణ చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ టీడీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే జర్నలిస్టుల సమస్యల పరిష్కారం కోసం కృషి చేస్తానని హామీ ఇచ్చారు. ఇటీవల కాలంలో జర్నలిస్టులపై దాడులు అధికమయ్యాయని అన్నారు. ఇలా చేయడం సరికాదన్నారు. ప్రభుత్వానికి ప్రజలు వారధిగా పనిచేస్తున్న జర్నలిస్టులపై దాడులు చేయడం సిగ్గుచేటన్నారు. తమ పార్టీ అధికారంలోకి వస్తే జర్నలిస్టులకి అన్ని విధాలుగా అండగా ఉంటామని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఏపీయూడబ్ల్యూజే తాలూకా అధ్యక్షులు జయరాజ్, ప్రధాన కార్యదర్శి కె హుస్సేని, ఆర్గనైజింగ్ కార్యదర్శి సూర్యనారాయణాచారి, కోశాధికారి షాబువాలి, ఉపాధ్యక్షులు బి గోవిందు, మండల అధ్యక్షులు భీమరాయ, కోశాధికారి రఫీ, ఆర్గనైజింగ్ సెక్రటరీ రామస్వామి, జర్నలిస్టులు వెంకటేష్, రవికుమార్, భాస్కర్ భట్ల, మోహన్ బాబు, బాబురావు, కంతం నరసింహులు, నాయకులు రాఘవేంద్ర, షఫీ, రామకృష్ణ తదితరులు పాల్గొన్నారు.
వీడియో తీ అట్లే. వీడియో తీసి
వీడియో తీసి. ముందుకు రండి మీరు అన్న.
తీయాలి, నువ్వు ఓపెన్ చేయి.
యాడాడ చేసింది తనకే తెలుసు కదా, చూపిస్తాడు.
అన్న, నువ్వు సరే.
వీడియో ఫోటోలు రండి.
అన్న, ఇక్కడ చూడు అన్న. అన్న, దాంట్లో యాడ్ ఉంది ఒకసారి.
ఇది పట్టుకో, ఇది పట్టుకుంటా.
అంటే ఫోటోలు కూడా తీయండి.
ఫోటోలు కూడా తీసిన.
దగ్గరకు రా కొంచెం, ఎందుకంటే అందరు కవర్ కావాలి చూడు. అందరు కవర్ కావాలి చూడు.
అందరు కవర్ అవుతున్నారు.
వెనక పెద్ద మనిషి ఫోటో వస్తుందా వెనక?
రైట్.